నా పేరు ఎస్ జవేరియా. నేను పటాన్చెరు నివాసిని. ఎంపీపీఎస్ హరిజన్చేరి పాఠశాలలో సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు నేను సాహిత్యాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. చాలా కాలంగా నేను సాహిత్య రంగంలో పనిచేస్తూ ఎన్నో కవితలు, కథలు రాయడం జరిగింది. వృత్తి ఉపాధ్యాయురాలు అయినప్పటికీ కూడా ప్రవృత్తిని సాహిత్యంగా ఎన్నుకొని సాహిత్య సేవను చేస్తూ వస్తున్నాను. నన్ను గుర్తించినటువంటి మనం foundation వారు ఈరోజు మన టీచర్స్ డే, గురు పూజోత్సవ దినోత్సవం సందర్భంగా నన్ను సన్మానించడం జరిగింది. ఈ సన్మానం పొందడము నా అదృష్టంగా భావిస్తున్నాను. అందుకే వారి పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ అవార్డు తోటి ఇంకా నా బాధ్యత పెరిగిందని భావిస్తున్నాను. రేపు రాబో తరాలకు ఇంకా సేవ చేసే కర్తవ్యాన్ని నేను బాధ్యతగా స్వీకరించి వారికి, మనం foundation వారికి నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాది 1989 అపాయింట్మెంట్, సంగారెడ్డి జిల్లా. ఒకప్పుడు మెదక్ జిల్లాగా ఉండింది, ఇప్పుడు సంగారెడ్డి జిల్లాది. అక్కడ సంగారెడ్డి జిల్లాలోనే నేను ఉపాధ్యాయురాలుగా చాలా కాలం పనిచేశాను. గత 2 సంవత్సరాల క్రితం నాకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా మన కలెక్టర్ను, DO గారు గుర్తించి నాకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా నేను సాహిత్య రంగంలో సేవ చేసినందుకు గుర్తింపుగా ఎన్నో సంస్థల నుంచి నేను అవార్డులను, పురస్కారాలను అందుకోవడము జరిగింది. ఇదంతా కూడా మన దేవుడి దయ అని అనుకుంటున్నాను. అయితే ఈ విధంగానే ఇంకా నా సాహిత్య సేవ కొనసాగిస్తూ నా విద్యార్థులకు ఇంకా నేను మంచి విద్యా బోధన చేయాలనే కృతనిశ్చయంతో.
మీరు చదువుకునేటప్పుడు మామూలుగా ఒకలా ఉండేది, ఇప్పుడు అంత ఆన్లైన్ ఎడ్యుకేషన్ చాలా మార్పులు వచ్చినాయి. ఎట్లా ఉంది మేడం అప్పటికి ఇప్పటికి?
అంటే శాస్త్ర విజ్ఞానము పెరుగుతున్న కొద్దికి అంచెలంచెలుగా మనం కూడా పెరగాల్సి ఉంటుంది కాబట్టి దేన్ని కాదనకుండా ముందుకు పోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అభివృద్ధి జరగడం అనేది మన ముందు ఉన్నటువంటి లక్ష్యం కాబట్టి అన్ని దేశాలకి, అంటే ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నటువంటి భారతదేశము చాలా త్వరితగతంగా ముందడుగు వేస్తూ ఉంది అన్ని రంగాలలో. కాబట్టి విద్యారంగం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దాని పరంగానే మనం కూడా.
తెలుగు పరిషత్‌లో ఈరోజు తీసుకున్నారు మేడం గారు?
మనం foundation వారు నాకు గుర్తించడం వల్లనే ఇక్కడికి పిలవడం జరిగింది అన్నమాట. అంటే జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా పుస్తకాలు చూసిన వాళ్ళు పెద్దలు నన్ను గుర్తించడం జరిగింది. వారి పిలుపు మేరకే నేను హైదరాబాద్కి రావడం జరిగింది.
నా పేరు వచ్చేసి దన్నారం శ్రీనివాస్ అండి. నేను సంతోష్ నగర్ బ్రాంచ్ భాష్యం స్కూల్లో తెలుగు ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. అయితే మనం foundation వాళ్ళు వచ్చేసి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి కొంతమంది కవులని ఆహ్వానించడం జరిగింది. కవులుగా ఉంటూ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి కొనసాగిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో కవులుగాను గురువులు ఉపాధ్యాయులుగాను అటువంటి వారిని సత్కరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి నాకు తెలిసినటువంటి మా గురువు గారు కవి అబ్దుల్ రషీద్ గారు, ట్రాన్స్లేటర్, తాను నన్ను ఇన్వైట్ చేస్తూ వచ్చారు. నేను ఎంఏ బిఎడ్ చేశాను. నా నేపథ్యం వచ్చేసి నా తల్లిదండ్రులు స్వర్గస్థులయ్యారు, దన్నారము రాములు, దన్నారం శంకరమ్మ గారు. నా విలేజ్ వచ్చేసి గ్రామం లేమూరు, లేమూరు విలేజ్, కందుకూరు మండలు, రంగారెడ్డి జిల్లాలో నేను నివాసం ఉండేటువంటి వాడిని. నా వృత్తిరీత్యా నేను హైదరాబాద్ నగరంలోనే ఇక్కడ అద్దెకు ఉంటూ ఇక్కడే ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తున్నాను.
అంటే ఒకప్పుడు ఎడ్యుకేషన్ కి ఇప్పుడు ఏమైనా మార్పు వచ్చినాయా సార్?
ఒకప్పుడు ఎడ్యుకేషన్కి ఇప్పుడు ఎడ్యుకేషన్కి చాలా మార్పు ఉంది సార్. ఎందుకంటే మనము చదువుకునేటువంటి రోజుల్లో ఉపాధ్యాయులు చెప్పేటువంటి విధానం కావచ్చు, విద్యార్థులు దాన్ని అనుకరించేటువంటి విధానం కావచ్చు, విని దాన్ని ఉపాధ్యాయులు చెప్పినటువంటి దాని ప్రకారంగా నడుచుకునేటువంటి జీవితం కావచ్చు, పాఠాలు కావచ్చు, గుణపాఠాలు కావచ్చు. మా గురువుల దగ్గర నుంచి నేను ఏదైతే నేర్చుకున్నానో పాఠాలతో పాటు గుణపాఠాలు నేర్పేటువంటి వారే ఉత్తమ గురువులు అనేటువంటి విషయాన్ని నేను నేర్చుకున్నాను. కాబట్టి ఈరోజు నేను కూడా నా విద్యార్థులకి పాఠాలతో పాటు గుణ పాఠాలను నేర్పిస్తూ వచ్చేటువంటి వాడిగా ఉంటున్నాను.
తెలుగు సరస్వతిలో మీ అవార్డు తీసుకుని ఇంతకు ముందు ఏదైనా అవార్డ్స్ మీరు?
నాకు Telugu book of record award వచ్చిందండి. సేవా సంస్థ అని చెప్పేసి వాళ్ళు నిర్వహించినటువంటి సంక్రాంతి సందర్భంలో, సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంలో వాళ్ళు 1000 మంది కవులకు నిర్వహించినటువంటి అంతర్జాల కవి సమ్మేళనంలో నేను పాల్గొనడం జరిగింది. అక్కడ నాకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు రావడం జరిగిందండి. ఇదే విధంగా ఎన్నో కవి సమ్మేళనాల్లో కూడా నేను పాల్గొంటూ వచ్చాను. ఎన్నో అవార్డులు, అదేవిధంగా ఎన్నో సర్టిఫికేట్స్, నేను సన్మాన కార్యక్రమాలు కూడా పొందుకోవడం జరుగుతూ వచ్చింది.
తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మరి ఎన్సిసి ఆఫీసర్గా కూడా నేను విధులు నిర్వహిస్తున్నాను. నేను పిల్లల పట్ల ఉండేటటువంటి శ్రద్ధ, వాళ్ళకు నేర్పించాలనేటటువంటి ఉద్దేశంతో అక్షర జ్ఞానంతో పాటు ఎన్సిసి యాక్టివిటీస్లో కూడా నేషనల్ లెవెల్కు వాళ్ళు తీసుకోవడానికి ఫైరింగ్లోను, పారా జంపింగు, డ్రిల్లు, కల్చరల్స్ ఇలాంటి విషయాల్లో నేను వాళ్ళ ముందు తీసుకొచ్చి అనేక కార్యక్రమాల్లో ఉండేటటువంటి విజయవంతంగా పూర్తిగా చేసుకునేటటువంటి విధానాన్ని నేను అవలంబించాను. అంతేకాకుండా నా ప్రతి ఒక్క ముందడుగుకు మా యొక్క భర్త సహకారం లేదే నేను క్యాంపులకు వెళ్ళడం, పిల్లలతోనే 6 నుంచి 8 దాకా రాత్రి గడుపుతాను పిల్లలతో.
ఆ యొక్క కృషికి నా వెనక ఆయన యొక్క కృషి ఎంతో ఉంది. కాబట్టి మనసున మనసై బ్రతుకున బతుకై తోడకు రెండిన అదే భాగ్యము అదే అన్నట్టుగా వారు నా ప్రతి పనికి వెనక ఉండి ప్రోత్సహిస్తూ నన్ను ఇంత దానిగా తీర్చిదిద్దడానికి వారు కారణమైనారు. ఈ రోజు ఉత్తమ ఉపాధ్యాయురాలుగాను ఉత్తమ కప్పులు ఆదర్శ దంపతులుగాను మేము ఎన్నిక కావడం మాకెంతో గర్వకారణంగా ఉంది. మా సంస్థకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరిన్ని శిఖరాల వల్ల అధిరించాలని కోరుకుంటున్నాను.
Thank you.
శుభ సాయంత్రం. నా పేరు నవీన్ కుమార్. నేను తెలుగు పాఠశాల సహాయకులుగా జెడ్పిహెచ్ఎస్ పాపానాయుడుపేటలో పనిచేస్తున్నాను. మా శ్రీమతి భారతి తన యొక్క విజయంలో నాకు కూడా కొంత పాలు పంచినందుకు ఆమెకి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తనతో పాటు నేను ప్రయాణం సాగిస్తున్నప్పటికీ తనకున్నటువంటి స్కోప్ ఎక్కువగా ఉండడం వల్ల తను గొప్ప గొప్ప శిఖరాలను అందుకోగలిగింది. తనతో పాటు నేను ప్రయాణం చేస్తూ మా పాఠశాలలో కూడా నా వల్ల అయినటువంటి సేవా సహాయం చేస్తున్నాను. పిల్లల్ని, వెనకబడిన పిల్లల్ని ముందుకు తీసుకురావడానికి నా వంతు సాయం చేస్తున్నాను. నా కృషిని గుర్తించి మనం సంస్థ వాళ్ళు ఈ యొక్క అవార్డుని మాకు ఇద్దరికి కలిసి ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఏ క్లాసెస్ చేస్తారు?
నేను 6 నుంచి 10వ తరగతి వరకు బోధిస్తుంటున్నాను.
ఎన్నేళ్ళ నుంచి సార్?
నాకు 24 సంవత్సరాలు సర్వీస్ ఉన్నది.
లో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. నేను ఒక భారత పవర్ లిఫ్టర్ ని, ఒక గోల్డ్ మెడలిస్ట్ ని పవర్ లిఫ్టింగ్ లో. ఇంకా అథ్లెటిక్స్ లో మలేషియా లాంగ్ జంప్ లో నేను గోల్డ్ మెడలిస్ట్ ని సార్.
లైఫ్ లో మన లో తెలుసుకున్న విషయం అనమాట.
అయితే నేను ఒక మాస్టర్ అథ్లెట్ ని మరియు ఒక భారత పవర్ లిఫ్టర్ ని. బిఎస్జి భారత్ స్కౌట్ గైడ్ లో కూడా నేను జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది.
చిన్నప్పుడు గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్నాను.
Human rights women wing, Telangana government human rights women wing president గా నేను ఉండడం జరిగింది.
ఆనాటి teachers ఏదైతే చెప్పారో, ఉపాధ్యాయులు చెప్పిన విషయాన్ని గమనించి వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ వల్లనే నేను ఈనాడు ఇది మూడు విప్లవాలు త్వరలో చేయబోతున్నాను.
గత 4 సంవత్సరములుగా నేను పనిచేస్తున్నాను హ్యూమన్ రైట్స్ లో. అయితే సార్ నేనేమంటే ఈ రోజు నాకు మనం ఫౌండేషన్ వాళ్ళు నా సేవలను గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. వాళ్ళు నిస్వార్థంగా ఎవరైతే సేవ చేస్తున్నారో వాళ్ళకి ఈ అవార్డులు ఇవ్వడంలో ఉన్నది. ఈ అవార్డు వస్తుందని నాకు కూడా తెలియదు చెప్పేంత వరకు.
ఇది నిదర్శనం నా దగ్గర ఉన్నటువంటి అవన్నీ చెప్పారు కాబట్టి అంతకన్నా ఇంకా వేరే ఏం లేదు.
మరి ఈ విధంగా నిస్వార్థంగా సేవ అందిస్తున్నటువంటి చక్రవర్తి సార్ గారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నానండి. మరి ఈ అవార్డు నాకు రావడంలో మా మండల ఎంఈఓ గారు అయినటువంటి జె కృష్ణ సార్ గారు మరియు మా డిఈఓ నారాయణ రెడ్డి సార్ గారి యొక్క కృషి కూడా ఉన్నది.
ఎందుకంటే సార్తో పాటు పాటు అలాగే సార్ చేస్తున్న విప్లవాలు చేస్తాను. మళ్ళీ సార్తో పాటే సమావేశంలో అనేది అత్యంత ఆనందకరమైన విషయం.
అదేవిధంగా సుతారపు వెంకటనారాయణ సార్ గారు మా యొక్క ఉపాధ్యాయులు, వారు కూడా నన్ను కవిత్వంలో ప్రోత్సహించి నేను ఎన్నో కవితలు రాసేలా వారు నన్ను ఆశీర్వదించడం జరిగింది.
కాబట్టి పక్కన ఎవరో ఒకరు మనకి రోడ్డు మోడల్గా ఉండాలి.
మన తెలంగాణ, నవ తెలంగాణ, ఈనాడు పేపర్లలో నా యొక్క కవితలు, రచనలు కూడా రావడం జరుగుతుంది.
వాళ్ళు ఉంటేనే మనం మన గోల్ కానీ
నేను ముఖ్యంగా భ్రూణ హత్యలు, జోగిని వ్యవస్థ, బజరంగి భాయిజాన్ అంటే ఖైదీల పిల్లలు గురించి వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని రాయడం జరిగింది.
చేరుకుంటాము అన్న విషయాన్ని ప్రకటించి నిజంగా ఒక ఇద్దరితోనే ఇంత చేస్తున్నానని
క్షణికావేశంలో తల్లిదండ్రులు తప్పులు చేసి జైలుకి వెళ్తారు, కానీ వారికి పిల్లలుంటే వారి భవిష్యత్తు ఏమిటి, వారి బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలని నేను 2015లో ఒక ఆర్టికల్ రాయడం జరిగింది, బజరంగి భాయిజాన్ అని.
ఉంది. చాలా చాలా thanks చక్రవర్తి గారు ప్రతి సమాజంలో
నా పేరు దొడ్లా విజయ్ యాదవ్. ఆ ఆర్టికల్ చాలా రెస్పాన్స్ వచ్చిందండి.
పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
అయితే నేనేం చెప్తున్నా అంటే సార్, ఇప్పుడు కలకత్తా లాంటి ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి.
ఇలాంటి సంస్థల వల్ల ఎంకరేజ్ చేయకపోతే చాలా కష్టం.
వీటిలో నేను ఒక భారత పవర్ లిఫ్టర్ గా ఉన్నా. నా యొక్క సమయాన్ని, నా యొక్క విధులు నిర్వహించుకుంటూ నా యొక్క సమయాన్ని ఇంకొంచెం వెచ్చించి నేను భారత్ స్కౌట్ గైడ్ లో క్రమశిక్షణ, దేశభక్తిని పెంపొందించడంలో మా యొక్క జిల్లాలో యాదాద్రి భువనగిరి జిల్లాలో భారత్ స్కౌట్ గైడ్ ని మొదటిసారిగా అక్కడ పెట్టి గైడ్ కెప్టెన్ గా ఉండి ఎంతో మంది విద్యార్థులకి నేను సేవలు అందిస్తున్నాను. అయితే యాజ్ ఏ టీచర్ గా నేనున్నా. ఈ రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా నా సేవలను గుర్తించి ఒక ఉత్తమ ఉపాధ్యాయునిగా నాకు అవార్డు ఇవ్వడం, మనం ఫౌండేషన్ వాళ్ళు నాకు ఈ అవార్డు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నాకు ఒక ప్రోత్సాహకంగా నేను భావిస్తూ ఇంకా నేను ముందుకు వెళ్తాను. నా యొక్క మోటో ఏంటంటే విద్యార్థులలో క్రమశిక్షణ నేర్పించాలి, డిసిప్లిన్ ఉండాలి, వారు ఎక్కడికి వెళ్ళినా సెల్ఫ్ డిఫెన్స్ తో ముందుకు పోవాలి, ధైర్యంగా ముందుకు రావాలి అనేటటువంటిది నా కాన్సెప్ట్. విద్యార్థులు నేను ఇవే మెయిన్ నేర్పిస్తూ ఉన్నాను. ఎక్కడైనా ఒక అమ్మాయి ధైర్యంగా మాట్లాడాలి, ధైర్యంగా ముందుకు పోవాలి. ఎవరైతే ధైర్యంగా ముందుకు పోతారో వాళ్ళని వెనక లాగేటటువంటి శక్తులు ఏమైనా ఉంటే ఇమ్మీడియట్ స్పందన ఉండాలి అని నేను కోరుకుంటున్నా సార్. అటువంటి విద్యార్థులు ఎక్కడైనా నాకు కనపడితే నా వంతు సహాయం అందిస్తూ అలాంటి విద్యార్థులను నేను ముందుకు తీసుకుపోతూ ఉన్నా. యాదాద్రి భువనగిరి జిల్లాలో జిల్లా మొత్తంలో విద్యార్థులందరూ కూడా నా యొక్క క్రమశిక్షణతోటి మెలగాలని నేను భారత్ స్కౌట్ గైడ్ లో చేరడం జరిగింది. అక్కడ కూడా నా విధులు నిర్వహిస్తూ స్టేట్ లో కూడా నేను మంచి పేరు తెచ్చుకుంటున్నాను. ఈ విధంగా భారత్ స్కౌట్ గైడ్ లో కూడా నేను ఉన్నాను, హ్యూమన్ రైట్స్ లో ఉన్నాను, ఇంకా ఒక ఉపాధ్యాయునిగా ఉన్నాను. ఇంకా ఉపాధ్యాయునిగా ఉండడం వల్లనే ఇవన్నీ చేయడానికి నాకు అవకాశం వచ్చింది. కాబట్టి నేను ఒక ఉపాధ్యాయురాలుగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అందరికీ మనం ఫౌండేషన్ వారికి నా నమస్కారములు తెలియజేస్తున్నాను.